Hi friends, welcome to our channel.
చేసినాం. త్రీ ఇయర్స్ కింద కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ మొదలు పెట్టాను. ఓ రోజు నా వైఫ్, సన్, అత్త, మామలు అందరు వచ్చి లేబర్ని పంపించేసి మా ఊర్లో పెద్ద పంచాయతీ పెట్టారు పెద్ద మనుషుల ముందు. రిసార్ట్ వద్దు ఇక్కడ, రిసార్ట్ ఊర్లో రిసార్ట్ కడితే ఇక్కడ ఎవరు రారు, ఇంత దూరం ఎవరు రారు, అసలు రిసార్ట్ వద్దు, ఆయన హెల్త్ క్లబ్స్ ఉంటే రన్ చేసుకోమని చెప్పండి, ఎట్టి పరిస్థితుల్లో ఆపాలని చెప్పి ఊర్లోకి వచ్చి వర్క్ ఆపి ఊర్లో పెద్ద గొడవ చేశారు. చేసిన తర్వాత వాళ్ళు మాత్రం చేసేది ఏముంది, నేను డిసైడ్.
విన్నారు కదా ఫ్రెండ్స్ వీడు ఏం చెప్తున్నాడో. ఇంకా వేరే కొన్ని వీడియోస్లో mimamsa కోసం నేను నా ఫ్యామిలీనే వదులుకున్నాను అని చెప్పి ఇట్లాగా చాలా స్టోరీస్ మొన్నటిదాకా క్రియేట్ చేస్తూ చెప్తూ వస్తున్నాడు కదా ఫ్రెండ్స్. ఇదంతా ఎందుకంటే వాడికి సింపతి కోసం అనమాట. వీడు ఏదో mimamsa కోసం వాడి జీవితాన్ని ఏదో త్యాగం చేసినట్లు బిల్డప్ ఇస్తే ఇట్లాగా అడుక్కుంటే ఆ mimamsa ఏదో నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిందని చెప్పుకుంటున్నాడు కదా, మిగిలిన జస్ట్ టెన్ పర్సెంటే ఉంది ఇంకా కంప్లీట్ అవ్వాల్సింది. అది కొంచెం మీరు డబ్బులు ఇస్తే అది కంప్లీట్ అయిపోయిద్ది, అది స్టార్ట్ చేసేస్తాను, అది స్టార్ట్ చేయగానే కోట్లు కోట్లు డబ్బులు వచ్చేస్తాయి, మీ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేస్తాను అని అట్లాగా వాడి దగ్గరకు వచ్చే ఇంకా కొంతమంది నమ్ముతున్నారు కదా వాడిని, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడానికి ఇవన్నీ డ్రామాలు అనమాట. వాడు మొన్నటిదాకా క్రియేట్ చేసిన స్టోరీస్ ఇవన్నీ. వీడు ఆ రిసార్ట్ గురించి క్రియేట్ చేసింది అయితే స్టోరీయే, బట్ ఇందులో ఒక్కటి నిజం ఉంది. ఏంటంటే అది పంచాయతీ జరిగింది ఊర్లో అనేది మాత్రం నిజం. ఆ పంచాయతీకి కారణం ఈ mimamsa రిసార్ట్ కాదు, వాడి వాళ్ళ మొగుడు పెళ్ళాల పర్సనల్ గొడవ అనమాట ఆ పంచాయతీకి కారణం. వాళ్ళ ఊర్లో పంచాయతీ అయితే జరిగింది ఫ్రెండ్స్. వీడు ఈ మధ్య వీడియోలో Pushpa two point zero, Pushpa three point zero అనేదో చెప్పుకుంటున్నాడు కదా ఫ్రెండ్స్. ఒరే నీ బతుక్కి నీకు అల్లు అర్జున్ గారితో కంపారిజన్ ఏంట్రా అసలు? అల్లు అర్జున్ గారు ఆయన వాళ్ళ ఫాదరు అల్లు అరవింద్ గారు ఎంత రిచెస్టో అందరికీ తెలుసు. అయినా సరే ఆయన ఎంతో కష్టపడి ఆయన స్వశక్తితో ఎంత స్వయం కృషితో ఎంత పెద్ద హీరోగా, పాన్ ఇండియా హీరోగా ఎస్టాబ్లిష్ అయ్యారు. అది ఆయన టాలెంట్. నువ్వు చెత్తగాడివి, స్కాములు చేసి ఇట్లాగా ఆయనతో కంపేర్ చేసుకుంటావా? నీ మొహానికి అసలు సిగ్గు శరం ఏమన్నా ఉందారా? ఆయన కాలి గోటికి కాదు కదా, ఆయన కాళ్ళకంటుకున్న దుమ్ము నీ నెత్తి మీద వేసుకోవడానికి కూడా పనికిరావురా నువ్వు, చెత్త వెదవా. సరేరా పంచాయతీ జరిగిందని చెప్పావు, సరే పంచాయతీకి రీజన్ నీకు స్టోరీ క్రియేట్ చేసుకున్నావు, అది అసలు రీజన్ వదిలేసి పంచాయతీలో ఏం జరిగిందో అది అది కూడా చెప్పాలి కదా. అక్కడ పంచాయతీలో ఒక విషయం జరిగింది ఫ్రెండ్స్. అదేంటంటే వీడి పెళ్ళాము అక్కడ పంచాయతీలో ఊరు ఊరు వాళ్ళు అందరూ చూస్తూ ఉండగా వీడి మీదకి చెప్పు విసిరేసింది. అంటే చెప్పుతో కొట్టింది అనమాట వీడిని. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అని ఒక సామెత ఉంది కదా ఫ్రెండ్స్. సో వీడు వీళ్ళ మొగుడు పెళ్ళాలు డే వన్ నుంచి వీళ్ళకి గొడవలే అనమాట. వీళ్ళకి పొద్దుగూకులు ఈ కొట్టుకోటాలు, తిట్టుకోటాలు, పంచాయతీలు వీళ్ళకి ఇవన్నీ మామూలే అనమాట. సో వీడు ఇంట్లో ప్రాక్టీస్ ఉంటుంది కదా, అది చెప్పులు ఇసరటం, ఇంకేదన్నా ఇసరటం, వీడు తప్పించుకోవటం వీళ్ళకి అలవాటే కదా. అది ఎప్పుడు ఏది ఇసిరిద్దో వీడికి తెలుస్తుంది కదా. సో అందుకని ఆ ప్రాక్టీస్ బాగా ఉంది కాబట్టి అంతమందిలో కూడా అది చెప్పు తీసుకొని ఇసిరేటప్పటికి అది ఇసిరిద్దని వీడికి తెలుసు కాబట్టి వీడు తప్పించేసుకున్నాడు. పాపం బ్యాడ్ లక్ ఏంటంటే వేరే అత వేరే అతని మీద పడిందనమాట ఆ చెప్పు. వీడేమో Just Miss, అతను వేరే వాళ్ళు ఎవరో బుక్ అయిపోయారు. వీడికి ప్రాక్టీస్ ఉంది కదా ఇంట్లో ఇలాగ తప్పించుకోవడంలో, ఇద్దరు కొట్టుకోవడంలో. ఊర్లో అంతమంది ముందు మొగుడు మీదకి చెప్పిసిరిందంటే అది ఎంత మహాపతివ్రతో మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. వీళ్ళది ఎంత గొప్ప అన్యోన్య దాంపత్యమో. వీళ్ళు అసలు వీళ్ళు వీడు చెప్తుంటాడు కదా నాకు పరువు అవసరం లేదని, మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది పెరు పరువు ఎందుకు అవసరం లేదని చెప్తున్నాడు అని. అంటే వాళ్ళకి అసలు లేదు కదా పరువు అనేది, సిగ్గు, శరం, పరువు, మర్యాద అలాంటివన్నీ వాళ్ళు ఎప్పుడో వదిలేస్తారు. ఇప్పుడు వదిలేయటం కాదు కొత్తగా, వాళ్ళు ఎప్పుడో వదిలేసే బతుకుతున్నారు. వాళ్ళ ఊర్లో వాళ్ళందరికీ ఈ విషయాలన్నీ తెలుసు ఫ్రెండ్స్. అది క అక్కడ ఉండి చూసిన ప్రత్యక్ష సాక్షులే చెప్పారు మాకు ఈ విషయాలన్నీ. కావాలంటే మీరు కూడా వెళ్ళి వాళ్ళ ఊర్లో ఎవరిని అడిగినా చెప్తారు ఈ విషయాలన్నీ. Thank you all.